అందరికీ నమస్కారం. ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ అగస్త్య part 59. Morning episode చూసి అందరూ బాగా ఎంజాయ్ చేశారనుకుంటా కదా. ఇక కథలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు వీడియోకి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే హైఫన్ ఆప్షన్ మీద క్లిక్ చేసి పాయింట్స్ ని యాడ్ చేసి మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. I think నాకు తెలిసి చెప్దాం అనుకుంటున్నాను, రేపు మార్నింగ్ లైవ్ ఇద్దాం అనుకుంటున్నా. మీరు ఒకరోజు ముందుగానే ఇన్ఫార్మ్ చేస్తే బెటర్ అని నేను అనుకుంటున్నా. మేబీ రేపు 10కి వీడియో అప్లోడ్ చేస్తా కదా, 10 తర్వాత మ్యాక్సిమం లైవ్ ఉండొచ్చు. అది ఏ టైం అనేది తెలియదు కదా, ఎందుకంటే ఇంట్లో పని అదంతా ఎప్పుడు ఫినిష్ అవుతుంది తెలియదు కాబట్టి టైం అనేది ఎగ్జాక్ట్గా చెప్పలేను. ఒకవేళ కనుక లైవ్ ఇచ్చే ముందు ఖచ్చితంగా ఒక 10 minutes before కమ్యూనిటీలో పోస్ట్ పెడతాను, ఇంకొక 10 minutesలో లైవ్లో ఉంటాను అని. ఇక ఆల్మోస్ట్ నాకు తెలిసి లైవ్ చేస్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మనకి నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి సో మీ అందరూ అది గుర్తు పెట్టుకోండి, ఓకేనా? మ్యాక్సిమం రేపు మార్నింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తాను 10 తర్వాత, ఓకేనా? ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్లీజ్ వదిలేరా, ఆకలేస్తుంది అంటుంది అక్షిత. నాకు కూడా ఆకలేస్తుంది, అందుకే ఇదంతా అంటూ ఇంకొంచెం దిగి ముద్దులు పెడుతూ ఉంటాడు. తనకు చేతికున్న ట్యాప్లో నుంచి చేతులు లోపలికి పెట్టి, టాప్లో నుంచి లోపలికి పెట్టి తన శరీరాన్ని తడుముతూ ఉంటాడు. నువ్వు ఇలా చేస్తే అత్తమ్మకి చెప్తాను అంటూ మత్తుగా అంటుంది అక్షిత. ఇంతకన్నా ఎక్కువగా చేసుకోమని మా అమ్మ అంతా డెకరేషన్ చేసింది. ఇలా లైట్గా చేసి వదిలేశానని తెలిస్తే నన్ను చంపేస్తుంది అంటాడు. నీకు సిగ్గు లేకుండా పోతుందిరా అంటూ తన చేతిని పూలమాలలాగా మెడ చుట్టూ వేస్తుంది. సిగ్గుపడితే సృష్టి కార్యాలు ఆగిపోతాయి బంగారం, అందుకని అస్సలు సిగ్గుపడకూడదు. ముఖ్యంగా ఈ విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవ్వకూడదు. అప్పటిదాకా వెయిట్ చేశాను, ఇప్పుడు నువ్వు నన్ను ఆపలేవు అంటాడు. అది కాదురా అంటే ఏదో చెప్పబోతూ ఉంటే అసలు తనకు అవకాశం ఇవ్వట్లేదు. ఎత్తుకొని తీసుకొచ్చి బెడ్ మీద పడుకోబెడతాడు. అబ్బా, బెడ్ నీట్గా సర్ది పెట్టావే అని మెచ్చుకుంటాడు. అంటే అగస్త్య వెళ్ళగానే తను ఫాస్ట్గా డ్రెస్ చేసుకుని ముందు ఆ రూమ్ అంతా సర్దేసింది. తమ కింద వాడిపోయి నలిగిపోయి ఉన్న పువ్వులన్నీ డస్ట్బిన్లో వేసేసి నీట్గా చేసింది. ఆ బెడ్షీట్ మార్చేసి కొత్త బెడ్షీట్ వేసింది. అలా ఉంటే నచ్చలేదు అంతే, వెంటనే చీపురు పట్టుకొని ఊడ్చి పక్కన పెట్టేసింది.
మాప్ కూడా పెట్టేసింది. నాకు పిచ్చి పిచ్చిగా ఉంటే నచ్చదు, అందుకే సర్దేశాను అంటుంది. తన పక్కన పడుకొని తన మీద కాళ్ళు చేతులు వేసిన అగస్త్య మాత్రం నాకు అలా అనిపించట్లేదు, మళ్ళీ మ్యూజిక్ స్టార్ట్ చేయమని ఇలా సిగ్నల్ ఇచ్చావేమో అని కొంటెగా అడుగుతాడు. ఒరే బాబు, నాకు ఆకలేస్తుంది, నువ్వు మళ్ళీ ఇంకొకసారి మ్యూజిక్ స్టార్ట్ చేసావంటే నేను పేషెంట్ అని అయిపోతాను. పొట్ట చూడు, ఆకలేసి ఎలా వీపుకి అతుక్కుపోయి అయిపోయిందో అంటుంది. అయితే నీకు ఆకలేస్తుందా లేదా టెస్ట్ చేస్తాను అంటూ టాప్ కొద్దిగా పైకి జరిపి అక్కడ ముద్దు పెడతాడు. ఆకలేస్తుందో లేదో ఇలా కూడా టెస్ట్ చేస్తారా అని నవ్వుతూ అడుగుతుంది. లేకపోతే మీ డాక్టర్ లాగా స్టెథోస్కోప్ పట్టుకొని టెస్ట్ చేయాలా? ఇలా నాకు ఇలా టెస్ట్ చేయడమే వచ్చు అంటూ నాభిని ముద్దాడుతూ దాని లోతును తెలుసుకుంటూ ఉన్నాడు నాలుకతో. నువ్వు మళ్ళీ ఇలా మ్యూజిక్ స్టార్ట్ చేస్తావని తెలిస్తే నేను బయటకు వెళ్ళిపోయేదాన్ని కదరా అంటూ వద్దు అంటూనే అగస్త్యని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ప్లీజ్ రా, ఆకలేస్తుంది. చూసావా ఇప్పుడు కూడా నేను ఎంత మంచివాడినో. నా ఆకలి గురించి పక్కన పెట్టి నీ ఆకలి గురించి ఆలోచించి భోజనానికి తీసుకెళ్తున్నాను. కానీ నా మంచితనాన్ని నువ్వు అర్థం చేసుకోలేదు అక్షిత. ఎదురుగానే టవల్ తీసి విసిరేస్తాడు. ఛీ, నీకు సిగ్గు లేకుండా పోతుందిరా అంటూ వెనక్కి తిరుగుతుంది అక్షిత. అయినా నీ దగ్గర నాకు సిగ్గు అంటే మనమంతా ఓపెన్ టైప్ పర్వాలేదు అంటూ ఒక షార్ట్ వేసుకొని టీషర్ట్ వేసుకుంటాడు. ఆకలిస్తుంది అన్నావు కదా, పద బ్రేక్ఫాస్ట్ చేద్దాం అంటాడు. హలో మిస్టర్ అగస్త్య, ఇది బ్రేక్ఫాస్ట్ చేసే టైం కాదు, లంచ్ చేసే టైం అంటూ టైం చూపిస్తుంది. టైం చూస్తే 1:30 అయింది. వామ్మో, 1 గంట దాటిందా? అందుకే లోపల ఆకలి ఎక్కువైంది కదా, పద వెళ్దాం అంటుంది. వీళ్ళిద్దరూ తినడానికి బయటకు వచ్చేసరికి సాహితీ గారు భోజనం చేస్తూ ఉంటారు. తనని చూడగానే ఇద్దరు కాస్త ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఏంటి చూస్తారు, వచ్చి కూర్చుని తినండి, ఇది మనిల్లే, బొట్టు పెట్టి చెప్పాల్సిన అవసరం లేదు అంటుంది సాహితి. ఇక ఇద్దరు సైలెంట్ గా వచ్చి కూర్చొని అన్నీ పెట్టుకొని తింటూ ఉన్నారు. కోడలు మొహంలోకి చూస్తుంది సాహితి. కొత్త మెరుపుని సంతరించుకొని ఉన్న తన ఫేస్ చూడగానే అర్థమైపోయింది ఇద్దరు హ్యాపీగా ఉన్నారని. సాహితి గారు చూస్తున్నారని తెలిసినా తలపైకి ఎత్తదు అక్షిత. ఇక నాదైపోయింది, మీరు తినండి అంటూ తను లేచి హ్యాండ్ వాష్ చేసుకుని ఒక కవర్ అక్కడ పెట్టి వెళ్ళిపోతుంది. ఆ కవర్ ఓపెన్ చేసి చూస్తాడు అగస్త్య.
కులు మనాలికి టికెట్స్ బుక్ చేసి ఉన్నాయి. అబ్బబ్బా, మా అమ్మ సూపర్ అసలు, చూసావా మన ఇద్దరికి హనీమూన్ వెళ్ళడానికి టికెట్స్ రెడీ చేసింది. ఎంతైనా మా అత్తమ్మ కదా. అంతేలే అంతే, ఎప్పుడైనా అత్త కోడళ్ళు ఒకటే, బకరాలు అయ్యేది మేమే కదా అంటాడు. అంతే కదా, మా అమ్మ చాలా ఫాస్ట్గా ఉంది, ఇప్పుడు 4 గంటలకే మన ఫ్లైట్, వెళ్ళిపోవాలి అని అంటాడు. ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ హ్యాపీగా తింటారు. నేను ఇప్పుడే వస్తాను అంటూ భోజనం పూర్తి చేసి సాహితీ రూమ్లోకి వస్తుంది అక్షిత. అత్తమ్మా, ఏంటి పరాయిదానిలా బయటే ఉన్నావు? బయటే ఉండి మాట్లాడతావు, లోపలికి రా అని పిలుస్తుంది సాహితి. ఏంటి అక్షిత, ఇప్పుడు హ్యాపీనా? మా అత్తగారి రూమ్ డెకరేషన్ చేయాలి, మా అత్తగారు నన్ను రెడీ చేయాలి, తనే నన్ను రూమ్లోకి పంపించాలని ఇన్ని రోజులు వాణ్ణి దూరం పెట్టావు కదా, ఇప్పుడు హ్యాపీనా అని అడుగుతున్నాను అంటుంది. Thank you అత్తమ్మా అంటూ వచ్చి ప్రేమగా హగ్ చేసుకుంటుంది. నిన్ను చాలా బాధ పెట్టాను, ఇక అన్నీ మర్చిపోయి ఇలాగే మీ ఇద్దరు హ్యాపీగా ఉండండి అంటుంది. Thank you అత్తయ్య, thank you for everything. సరేలే, అవన్నీ తర్వాత చూద్దాం, ముందు లగేజ్ వెళ్ళి ప్యాక్ చేసుకొని బయలుదేరండి. నీకు ఎక్కువ రోజులు లీవ్ లేవు కదా, అందుకే సింపుల్గా చిన్న టూర్ ప్లాన్ చేశాను అంటుంది అక్షిత. అర్థమైందిలే అత్తమ్మా. అర్థమైతే ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నావు? వెళ్ళి ట్రాఫిక్లో హెవీగా ఉంటే మళ్ళీ లేట్ అవుతుంది, వెళ్ళండి వెళ్ళండి అని హడావిడి చేసి రూమ్లోకి పంపిస్తుంది సాహితి. సింపుల్గా 2 రోజులకి కాబట్టి పెద్దగా లగేజ్ ఏం పెట్టుకోరు. ఇద్దరూ కలిసి ఒక ట్రాలీలో సెట్ చేస్తారు. వెళ్ళొస్తాం అత్తమ్మా, బాయ్ మా అని చెప్పి ఇద్దరు భాషా కారులో ఎయిర్పోర్ట్కి బయలుదేరుతారు. ట్రాఫిక్ ని దాటుకుంటూ మొత్తానికి ఎయిర్పోర్ట్ చేరుతారు. వాళ్ళిద్దరిని అలా సంతోషంగా చూసిన సాహితీ గారు మనసు ఆనందంతో నిండిపోతుంది. ఎన్నిసార్లు ఆ పిల్లని బాధ పెట్టాను అని ఒక్కొక్కటి తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక అవన్నీ మర్చిపోయి తనని హ్యాపీగా చూసుకోవాలి. నన్ను ఒక్క మాట కూడా అనకుండా క్షమించేసి అక్షితని పొగుడుకుంటూ ఉంటుంది సాహితి. ఫ్లైట్ ఎక్కిన వీళ్ళిద్దరూ కాసేపట్లోనే మనాలి చేరుకుంటారు. ఆల్రెడీ బుక్ చేసి ఉంచిన రిసార్ట్కి వెళ్తారు. బాబోయ్, ఇక్కడేంటి ఇంత చలిగా ఉంది అంటుంది అక్షిత. చలిగా ఉండాలోయ్, అందుకే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఊటీ, సిమ్లా, కొడైకెనాల్, కాశ్మీర్ ఇలాంటి ఊర్లకు మాత్రమే వెళ్తారు. ఎందుకంటే ఎప్పుడు ఇలాగే ఉండొచ్చు కదా అంటూ తనని హగ్ చేసుకుని చెప్తాడు. దేవుడా, అసలు ఏ విషయం మాట్లాడినా తిప్పి తిప్పి ఇక్కడికే ఏంట్రా? నేనే కాదే, ఏ మగాడైనా అంతే. పెళ్ళం పక్కనుంటే తనతో ఎలా అయినా రొమాన్స్ చేయాలని. ఈ విషయం కాకుండా ఐక్యరాజ్య సమితితో డిస్కస్ చేసేవి ఇక్కడ మాట్లాడాలా? అది కాదురా. ఓయ్, అది లేదు ఇది లేదు, తొందరగా ఫ్రెష్ అవ్వు, అలా సరదాగా బయటకు వెళ్దాం. అలాగే. వద్దులే, ఇప్పుడే జస్ట్ ఫేస్ వాష్ చేసుకుంటారా, నైట్ రూమ్కి వచ్చాక ఇప్పుడు తినేసి ఇద్దరం కలిసి స్నానం చేసి మ్యూజిక్ స్టార్ట్ చేద్దాం అంటాడు. నీకు మరీ ఎక్కువైపోయింది అంటూ తల మీద మొట్టికాయలు వేసి జస్ట్ అలా ఫ్రెష్ అయిపోయి ఇద్దరు బయటకు వెళ్తారు. బయటకు వచ్చే ముందే స్వెటర్స్ వేసుకుని మరీ వస్తారు ఇద్దరు, ఎందుకంటే అక్కడ ఎలా ఉంటుందో తెలుసు కాబట్టి. అగస్త్య మాత్రం తనని అస్సలు వదలట్లేదు. తన నడుం చుట్టూ చేతులు వేసి తన చెయ్యి పట్టుకుని మరీ నడిపించుకుంటూ తీసుకెళ్తున్నాడు. ఒక చిన్న హోటల్కి వచ్చి వేడివేడిగా సూప్ తాగుతారు. సరదాగా రోడ్డు మీద అటు ఇటు తిరుగుతూ ఉంటారు. నాకు హ్యాపీగా ఉంది అగస్త్య, నీతో కలిసి హ్యాపీగా ఉంటానని ఎక్స్పెక్ట్ చేయలేదు. సాహితీ గారు నన్ను ఖచ్చితంగా బయటికి పంపించేస్తారు, నీకు దూరం అయిపోతానని చాలా టెన్షన్ పడ్డాను. లైఫ్లో ఫస్ట్ టైం చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ సంతోషాన్ని ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. రాత్రిపూట నాకు బాగా దగ్గరగా ఉండి కౌగిల్లో కరిగిపోతూ చెప్తూ ఉంటే బాగుంటుంది అంటాడు. ఆ మాటకి అక్షిత నవ్వుతుంది. నువ్వు నవ్వితే చాలా బాగుంటావు అక్షిత, ఆ స్మైల్ మెయింటైన్ చెయ్యి అంటాడు. ఆహా, ఇంకేమనిపిస్తుంది అని గడ్డం కింద చేయి పెట్టుకుని అడుగుతుంది. ఇంకా ఏమనిపిస్తుందంటే చాలా చాలా అనిపిస్తున్నాయి. అదేంటో సెలవివ్వండి సార్. ఎలాగో హనీమూన్కి వచ్చాము కాబట్టి బయట తిరగటాలు ఇవన్నీ మానేసి ఇద్దరూ డ్రెస్ తీసేసి దుప్పట్లో దూరేసి day and night music start చేసి ఎంజాయ్ చేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచిస్తున్నాను అంటాడు. కర్మరా బాబు అని తల కొట్టుకుంటుంది. నీకు ఇష్టమేనే, కాకపోతే నువ్వు బయటపడవు, అబ్బాయిలు బయటపడతారు, అంతే తేడా. మహాప్రభు ఇక ఆపేయండి, మీకు దండం పెడతాను, ఎవరైనా వింటే పరువు పోతుంది, పదండి మనం అలా రోడ్డు మీద తిరుగుదామంటూ అగస్త్య చేతిని గట్టిగా పట్టుకొని ఇద్దరూ నడుస్తూ ఉన్నారు. అగస్త్య కూడా తన నడుం చుట్టూ చెయ్యి వేసి అక్షిత చేతిని తన నడుం చుట్టూ వేసి ఆల్మోస్ట్ నడిపిస్తున్నట్టు చెప్తున్నారు. ఇలా హగ్ చేసుకొని నడవడం అవసరమా? మామూలుగా నడవచ్చు కదా. నాకు ఇలాగే బాగుంది అక్కి. చెప్తే ఎప్పుడు వింటావు గనక సరే పదా అని అగస్త్య చేసే పనులకి లోలోపలే మురుసుకుపోతూనే ఉంటుంది Akshita. Thank you Akshita, thank you very much. సమయం సందర్భం లేకుండా ఇలా ఎందుకు thanks చెప్పారో తెలుసుకోవచ్చా సార్? నాకు బోల్డంత సంతోషాన్ని సుఖాన్ని ఇస్తున్నావు కదా, అందుకని చెప్తున్నాను అంటాడు. ఆ మాటకి అందంగా సిగ్గుపడుతుంది అక్షిత. అంతా పచ్చగా ఉన్న ఒక చిన్న పార్క్ దగ్గరికి వచ్చి ఇద్దరూ కూర్చుంటారు. వీళ్ళలాగా ప్రేమ జంటలు అక్కడ చాలా ఉన్నాయి. అగస్త్య భుజం మీద వాలి తన చెప్పేది వింటూ ఊ కొడుతూ ఉంటుంది అక్షిత. సరే లేట్ అయిపోయింది, ఇక వెళ్దాం పదా అని ఇద్దరు దగ్గరలో ఉన్న చిన్న రెస్టారెంట్లో డిన్నర్ ఆర్డర్ చేస్తారు. సింపుల్గా 2 పుల్కాలు మాత్రమే ఆర్డర్ చేసుకుంటారు. దాంతోపాటు పన్నీర్ కర్రీ పెట్టుకొని హ్యాపీగా తినేసి కొన్ని ఫ్రూట్స్ తీసుకొని బయలుదేరుతారు. మనం ఉండే ఈ 2 రోజులకి ఇన్ని ఫ్రూట్స్ అవసరమా అంటుంది. మ్యూజిక్ స్టార్ట్ చేస్తాను కదా, మధ్యలో ఆకలేస్తుందని, అర్ధరాత్రి టైంలో ఆకలేస్తే ఏం దొరుకుతాయి, అందుకే కొన్నాను అంటాడు. ఛీ, సిగ్గులేదురా నీకు అంటూ మాట్లాడుకుంటూ ఇద్దరు రూమ్లోకి వస్తారు. వచ్చి రాగానే అక్షితను పట్టుకొని ఇద్దరం కలిసి స్నానం చేద్దాం అంటాడు. అగస్త్య ప్లీజ్ అలాంటివి వద్దు, అదేం కుదరదు, మనమిద్దరం ఎంత హ్యాపీగా ఉంటే అంత బాగుంటుంది. నా బుజ్జి కదా, ఈ రోజు వద్దు, అయినా ఎక్కడ పడితే అక్కడ ఇలాంటివి వద్దు, మనం ఇంట్లో మాత్రమే చేద్దాం ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తుంది. ఎందుకో తెలీదు సరేలే అంటారు. నువ్వు ఫ్రెష్ అవ్వు అంటూ తనని లోపలికి పంపిస్తాడు. తను వచ్చే గ్యాప్లో ఒకసారి ఆర్యతో మాట్లాడి ఆఫీస్ విషయాలు కనుక్కుంటాడు. వాళ్ళ అమ్మ ద్వారా విషయం తెలుసుకున్న ఆర్య, ఆఫీస్ సంగతి కంపెనీ సంగతి నేను చూసుకుంటాను, నువ్వు హ్యాపీగా మా మరదలతో ఎంజాయ్ చేయి. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఇలా ఆఫీస్ ఫైల్స్ పట్టుకుంటే అక్షిత నీకు ఏదో ఒక ఆపరేషన్ చేసి పడేస్తుంది. అదంతా అవసరమా, నేను చూసుకుంటాను, ఎంజాయ్ అని నవ్వుతూ అంటాడు ఆర్య. నిజంగానే అది రాక్షసిరా అంటాడు అగస్త్య. నువ్విలా అన్నావు అనే విషయం తనకి చెప్తాను, ఫోనివ్వు అంటాడు ఆర్య. ఒక్క మాట కూడా మాట్లాడకుండా టక్కున ఫోన్ పెట్టేస్తాడు అగస్త్య. నవ్వుకుంటాడు ఆర్య. అలాగే వాళ్ళ అమ్మతో కూడా మాట్లాడి ఫోన్ పెట్టేసి అక్షితని తలుచుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు. అక్షిత వాష్రూంలో నుంచి బయటికి రాగానే అగస్త్య వెళ్తాడు.
అగస్త్య ఫ్రెష్ అయి వచ్చేసరికి అక్షిత బాల్కనీలో నిలబడి చల్లగాలిని ఆస్వాదిస్తూ ఉంటుంది. సింపుల్గా night wear pant T shirt వేసుకుంటుంది. వెనుక నుండి వచ్చి ఆ టీషర్ట్ చేతిని లోపల పెట్టి గట్టిగా పట్టుకుంటాడు. ఇక్కడ క్లైమేట్ బాగుంది కదా అంటే వెనక్కి తన భుజం మీద వాలి అంటుంది అక్షిత. చాలా బాగుంది, ఇక్కడే ఉండి ఇప్పుడే వస్తాను అంటూ ఫాస్ట్గా లోపలికి వెళ్ళి అక్కడే ఉన్న ఒక పెద్ద చైర్ తీసుకొచ్చి తను కూర్చొని తన ఒడిలో అక్షితని కూర్చోపెట్టుకొని ముద్దాడుతూ ఉంటాడు. అక్షిత కూడా అగస్త్య గుండెల్లో ఒదిగిపోయి తన మెడ చుట్టూ చెయ్యి వేసి అలా జాలువారుగా కూర్చుంది. పైన పండు వెన్నెల, అందమైన చల్లగాలి, ఇంతకన్నా అందమైన ఈ పిల్లగాలి, కొంచెం చలిగా ఉన్నా బావుంది అంటూ తనని గట్టిగా అదుముకుంటాడు. నునువెచ్చని కౌగిలి ఇంకా మధురంగా అనిపిస్తుంది. బాగుంది కదా అని ఇంకా ఏదో మాట్లాడుతూ ఉండగా అటు నుంచి రియాక్షన్ ఉండదు. ఇదేంటి నేను ఇంతగా మాట్లాడుతున్నా అటు నుంచి సమాధానం లేదు అనుకుంటూ చూసేసరికి అక్షిత చాలా హ్యాపీగా అగస్త్య గుండె మీద తల పెట్టుకొని కళ్ళు మూసుకొని ఉంది. అదృష్టవంతురాలివే తల్లి, అలా పడుకోగానే ఇలా నిద్ర వచ్చేస్తుంది నీకు. హాస్పిటల్లో బాగా అలసిపోతావు కదా, అందుకే వెంటనే నిద్ర పడుతుంది అంటాడు. అక్కడంటే డ్యూటీతో నిద్ర వస్తుంది, ఇక్కడ నువ్వు మ్యూజిక్ స్టార్ట్ చేస్తావు కదా, బాగా అలసిపోయి అందుకని నిద్ర వస్తుంది అంటుంది. సరే మ్యూజిక్ స్టార్ట్ చెయ్యలే పడుకో అంటూ తనని అలాగే హత్తుకొని కళ్ళు మూసుకుంటాడు. ఒకరి కౌగిల్లో ఒకరు అలా పడుకొని నిద్రలోకి జారుకుంటారు. లేలేత సూర్యకిరణాలు అలా మొహం మీద పడగానే మెలకువ వస్తుంది అగస్త్యకి. కళ్ళు తెరిచి సూర్యబాయికి గుడ్ మార్నింగ్ చెప్పి, రాత్రంతా హ్యాపీగా పడుకుంటే పొద్దున్నే వచ్చి నిద్ర లేపావు కదా అయ్యా అంటూ సూర్యుడిని చూసి మాట్లాడతాడు. తననే కౌగిలించి పడుకుని ఉన్న అక్షితని చూడగానే రాకాసి, ఇద్దరం ఇలాగే నిద్రపోయాం కదా అంటూ మెల్లిగా తనని లేపడానికి ట్రై చేస్తున్నాడు. తను లేవట్లేదు సరికదా ఇంకా గట్టిగా పట్టుకుంటుంది. లేరా, చాలా టైం అయిపోయింది, బాల్కనీలోనే పడుకున్నాము, కొంచెంసేపు రూమ్లో పడుకుందాం పదా అంటాడు. తను లేవకపోతే చేయి పట్టుకొని లేపుతున్నాడు. ఆ చెయ్యి అలా పట్టుకోగానే ఒళ్ళంతా వెచ్చగా తగిలింది. ఓ my God, దీనికి ఫీవర్ వచ్చిందా ఏంటి అంటూ బలవంతంగా లేపి రూమ్లోకి తీసుకొచ్చి పడుకోబెడతాడు. అనుకోకుండా కళ్ళు తెరుస్తుంది అక్షిత. పడుకో అక్షిత, లోపలికి రాగానే మ్యూజిక్ స్టార్ట్ చేద్దాం అంటావు అనుకున్నాను, నువ్వేంటి పడుకోమంటున్నావు అంటూ అగస్త్య వైపు అల్లరిగా చూసి మాట్లాడుతుంది.
లైట్గా ఫీవర్ వచ్చింది నీకు అంటాడు. వెంటనే మెడ కింద చేపెట్టి చూసుకుంటుంది. లైట్గా వచ్చినట్టే అనిపిస్తుంది. వెంటనే హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళకి ఫోన్ చేసి ఎవరైనా డాక్టర్ని పంపించగలరా అని అడుగుతాడు. అరగంటలో వస్తారు డాక్టర్ అని చెప్పగానే ఫోన్ పెట్టేస్తాడు అగస్త్య. నేను డాక్టర్నే కదా, టాబ్లెట్ వేసుకుంటే అయిపోతుంది, ఏముంది అని తేలిగ్గా తీసుకుంటుంది అక్షిత. హలో మేడం, డాక్టర్కి ఫీవర్ వస్తే ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్లాల్సిందే. నువ్వు నోరు మూసుకొని పడుకో, వాష్రూమ్కి వెళ్ళాలిరా. సరే పద అంటూ తను చేయి పట్టుకొని తీసుకెళ్లి వాష్రూమ్లో వదిలిపెడతాడు. అక్షిత ఫ్రెష్ అయ్యి అలాగే కాస్త హాట్ వాటర్తో స్నానం చేసి తన డ్రెస్ ఇవ్వమని అడుగుతుంది. ఈసారి మాత్రం అల్లరి చేయకుండా బుద్ధిగా టవలు డ్రెస్సు అన్నీ తనకే ఇస్తాడు. ఆ డ్రెస్ వేసుకుని బయటకు వచ్చి నువ్వు నా అగస్త్యవేనా అని అడుగుతుంది. అదేంటి అలా అడిగావు? అల్లరి చేయకుండా ఇంత సైలెంట్ గా ఉంటే డౌట్ వస్తుంది అంటుంది. నీకు ఫీవర్ రాకుండా ఉంటే అల్లరి చేసేవాణ్ణి, కానీ నీకు హెల్త్ బాలేదు కదా అన్నప్పుడు అలా ఎలా చేస్తాను, పడుకో డాక్టర్ వస్తాడు, ఈలోగా నేను కూడా ఫ్రెష్ అవుతాను అంటూ అగస్త్య ఫ్రెష్ అయి వస్తాడు. నాకు చిన్న జ్వరమే వచ్చింది, పైగా అంత నీరసంగా కూడా ఏమీ లేదు, నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని అడుగుతుంది అక్షిత. ఏమోరా, హ్యాపీగా ఉన్నప్పుడు బానే ఉంది, కానీ నువ్వు ఇలా డల్గా ఉంటే ఏదోలా ఉంది అంటూ తన ఫేస్ని చేతుల్లోకి తీసుకుని చెప్తాడు. మామూలు జ్వరానికి ఇంత హైరాణ పడాలా అగస్త్య? నిజమే, మామూలు జ్వరమే, కానీ ఏంటో తెలీదు, చాలా కంగారుగా అనిపించింది. డిసప్పాయింట్ అయ్యావా? ఈ 2 రోజులు బాగా ఎంజాయ్ చేద్దామనుకున్నాను, ఇలాగే సరికి డిసప్పాయింట్ అవుతున్నావా? చిచి, అదేం లేదు. అయినా నా అక్షిత ఇలా నవ్వుతూ నా దగ్గర ఉన్నా చాలు. ప్రతిదానికి మ్యూజిక్ స్టార్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. నీకు ఫీవర్ వచ్చింది కదా, ఒక నెల రోజులు డాక్టర్ దూరంగా ఉండమని చెప్పినా ఉంటాను అంటాడు అగస్త్య. నిజంగానా అంటూ తన కళ్ళలోకి చూస్తూ అడుగుతుంది. నిజంగా నిజం అంటూ తనని లైట్ గా హగ్ చేసుకున్నాడు. అగస్త్య అలా చెప్తూ ఉంటే అక్షితకి పిచ్చి పిచ్చిగా నచ్చేస్తాడు. వెంటనే తన క్రాప్ అంతా చెరిపేసి నచ్చేసావురా అంటుంది. ఏం చేస్తున్నావంటూ జుట్టు సరి చేసుకుంటాడు. మనమిద్దరమే ఉన్నాం, పైగా నాకు ఫీవర్ కాబట్టి బయటకు కూడా వెళ్ళాం కదా, నువ్వేంటి క్రాఫ్ అలా సెట్ చేసుకుంటున్నావు? ఏంట్రా కొంపదీసి లేడీ డాక్టర్ వస్తుందా? తన కోసం ఇంత అందంగా రెడీ అయ్యావా? అగస్త్య వైపు చూస్తూ కాస్త అల్లరిగా అనుమానంగా అడుగుతుంది. నేను డాక్టర్ని మాత్రమే పంపించమన్నాను. 16 ఏళ్ల పడుచు పిల్ల వస్తుందో, 60 ఏళ్ల ముసలావిడ వస్తుందో, అసలు అబ్బాయి వస్తాడో, అంకుల్ వస్తాడో నాకేం తెలుసు? నిన్ను నమ్మచ్చా? కళ్ళు పోతాయే నాలాంటి వాడిని అనుమానిస్తే. అయినా నేనేం పెద్దగా రెడీ అవ్వలేదు. షార్ట్ వేసుకుని టీషర్ట్ వేసుకుని జస్ట్ ఫ్రెష్ అయ్యానంతే. అందుకే డౌట్ వస్తుందిరా. ఆ అమ్మాయి కోసమే షార్ట్ వేసుకున్నావు కదా, లేకపోతే మామూలు ప్యాంట్ వేసుకోవచ్చు కదా, ఏంటిది అదంతా అని అక్షిత ఇలా ఆట పట్టిస్తూ అడుగుతుంది. అయ్యో బాబోయ్, అనుమానం ముందు పుట్టి తర్వాత అమ్మాయిలు పుడతారు, అది నిజమే అని నిరూపిస్తున్నావు. ఏమో నువ్వు చేసే పనులు ఇవన్నీ చూస్తుంటే ఎక్కడో తేడా కొడుతుంది. వీళ్ళిద్దరూ ఇంకా ఏదో అనుకోబోతుండగా డోర్ సౌండ్ అవుతుంది. అగస్త్య వెళ్ళి డోర్ తీస్తాడు. డోర్ తీయగానే అక్కడ ఉన్న అమ్మాయి అగస్త్య తనని పైనుంచి కింద దాకా తినేసేలా చూస్తూ ఉంటుంది. మెడలో ఉన్న స్టెథోస్కోప్ చూసి రండి డాక్టర్ అని పిలుస్తాడు. అగస్త్య పక్కకి జరగగానే ఆ అమ్మాయి లోపలికి వస్తుంది. అక్షిత నోటికి ఇంత ఫీవర్ ఉందా అనిపిస్తుంది. ఎందుకంటే అక్షిత నోటికి ఇంత పవర్ ఉందా అని అనిపిస్తుంది. ఎందుకంటే 25 ఏళ్ల అమ్మాయి చాలా అందంగా ఉంది. అక్షితని టెస్ట్ చేయడానికి వచ్చింది. అక్షిత డౌట్గా అగస్త్య వైపు చూస్తుంది. నాకేం తెలీదు అన్నట్టు భుజాలు ఎగరేస్తాడు. అక్షిత డాక్టర్ వైపు చూసేసరికి తనేమో అగస్త్యని తెగ మెలికలు తిరుగుతూ ఇక్కడ ఎవరికో బాలేదని చూడమని మేనేజర్ వాళ్ళు చెప్పారు, మీకేనా అని అగస్త్య దగ్గరకు వచ్చి అడుగుతుంది ఆ డాక్టర్. అయ్యయ్యో డాక్టర్, నాకు బానే ఉంది, నా వైఫ్కి చూడండి, ఏమైంది మీకు అంటూ వచ్చి అడుగుతుంది. పళ్ళు కొరుకుతూ మాయరోగం వచ్చింది అంటుంది అక్షిత. ఏదో మాట వరుసకి అందమైన డాక్టర్ వస్తుంది అని అక్షిత అనడం, నిజంగానే ఆ అమ్మాయి రావడం, తను నన్ను చూసి ఏదో ఇష్టంగా చూడడం, అక్షితకి ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయింది అని అర్థం చేసుకొని నవ్వుకుంటాడు అగస్త్య. అతను ఏదో కోపంలో ఉందిలేండి, ఫీవర్ ఉంది చూడండి అని అగస్త్య వస్తాడు. తను ఫీవర్ చెక్ చేస్తూ లైట్గా ఉంది అని చెప్తుంది. ఆ విషయమే నేను చెప్పాను, కానీ మగవాళ్ళు నమ్మరు కదా, అందుకే మిమ్మల్ని పిలిపించాడు అంటుంది. ఏం పర్వాలేదు, ఈ టాబ్లెట్స్ వేసుకోండి తగ్గిపోతుంది అంటూ టాబ్లెట్స్ రాస్తుంది ఆ డాక్టర్. ఇదేంటి ఇన్ని రాశారు ఎందుకు? అసలు యాంటీబయాటిక్ ఇన్ని వాడకూడదు అనే విషయం కూడా మీకు తెలీదా? ఒకసారి ఎన్ని రాశారు ఎందుకు అని కాస్త సీరియస్ గానే అడుగుతుంది అక్షిత.
అంటుంటే ఆ డాక్టర్ ఆశ్చర్యపడుతూ మీకెలా తెలుసు అంటుంది. ఎలా తెలుసు అంటే నా వైఫ్ ఒక మంచి doctor, doctor Akshita, wife of Agastya అని ఇద్దరి గురించి ఒక క్లారిటీ వచ్చేలా చెప్తే అంత మంచి డాక్టర్కి చిన్న విషయం తెలీదా ఏంటి అని అడుగుతాడు. నేను జస్ట్ అలా రాశాను, మీకు మీరు డాక్టర్ కాబట్టి మీకు ఎలా కావాలంటే అలా వాడుకోండి అంటుంది. ఓకే బాయ్ అని బయలుదేరుతుంటే డాక్టర్ మీకు ప్లీజ్ అంటాడు అగస్త్య. అయ్యో పర్లేదండి, నేనేమీ టెస్ట్ చేయలేదు, ఏమీ చేయలేదు, అయినా పర్వాలేదు, నా కోసం వచ్చారు కదా తీసుకోవాల్సిందే అంటూ ఒక 500 రూపీస్ తనకిస్తాడు. అబ్బో అనుకుంటుంది అక్షిత. అక్షిత అర్జెంటుగా టాబ్లెట్ వేసుకో అంటూ తన పక్కన కూర్చొని టాబ్లెట్ వేస్తున్నాడు అగస్త్య. ఆ అమ్మాయి అగస్త్యని తినేసేలా చూసింది అనే కోపంతో టాబ్లెట్ విసిరి కొట్టింది అక్షిత. తన జెలసి చూసి నవ్వుకుంటాడు అగస్త్య. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది ఇక పార్ట్ 60లో తెలుసుకుందాం. ప్లీజ్ ముందుగా వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.